ప్రార్థించుదము, ప్రార్థించుదము, ప్రార్థించుదము.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆయన పరిశుద్ధ నామమునకు మహిమ, ఘనత, ప్రభావాలు ఆయనకే చెల్లును కాక. మీరు బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యము మీ కొరకు ప్రార్థన చేస్తున్నాము. Prarthana shakthi అనే టీవీ కార్యక్రమం వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు తెలియపరచుకుంటున్నాను. చాలా సంతోషము. చాలా భయంకరమైన దినాల్లో కూడా మనం బ్రతుకుతూ ఉన్నాం. ఏ క్షణం ఏం జరుగుతుందో కూడా తెలియని పరిస్థితుల్లో మనం బ్రతుకుతున్నాం. ఎప్పుడు ఏం జరుగుతుందా అందుకే అన్నాడు యాకోబు పత్రికలు అన్నాడు, రేపేం సంభవించినో మీకు తెలియదు, బతుకుంటే ఇది చేస్తాము, అవి చేస్తాము, ప్రభువా నీ చిత్తమైతే మేము అది చేస్తామని మరి యాకోబు పత్రికలో రాయబడింది. నిజమే, ఆయన చిత్తమైతేనే మన బ్రతుకు కూడా గ్యారంటీ లేదు. మనం బ్రతికిపోతాము, 100 ఏండ్లు బతికిపోతాము, 70 ఏండ్లు బతికిపోతాము, 80 ఏండ్లు బతికిపోతాము అనేది కూడా గ్యారంటీ లేదు. ఎక్కడ చూసినా భయంకరమైన పరిస్థితులు, ఎక్కడ చూసినా భూకంపమే. మొన్న మధ్యన ఎంత భయంకరమైన భూకంపం జరిగినప్పుడు ఎన్ని లక్షలాది మంది ఇండ్లు లేక నిరాశ్రయులు అయిపోయినారు. భయంకరమైన పరిస్థితులు, రోడ్ యాక్సిడెంట్లు, మనుషులు చంపేయడం భయంకరం. కన్న తల్లే బిడ్డల్ని చంపేయడం, కన్న తండ్రే బిడ్డని చంపేయడం, ఎంత భయంకరమైన పరిస్థితులు ఉన్నా నా ప్రియబిడ్డ, ఇలాంటి భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు నువ్వెలాగున్నావు? దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తున్నావా? ఓ స్త్రీ, రేపేం సంభవిస్తుందో నీకు తెలీదు, కానీ ప్రభు చిత్తం కొరకు కనిపెడుతూ ఉన్నప్పుడు దేవుడు తప్పకుండా నీ కుటుంబాన్ని రక్షిస్తాడు, ఆశీర్వదిస్తాడు. భయపడకుండా ధైర్యంగా ముందుకు సాగిపోవాలని నేను కోరుకుంటున్నాను. మరి అనేక మంది ఫోన్ కాల్స్ చేస్తున్నారు. అమ్మ, మా కుటుంబం ఈ రీతిగా ఉందమ్మా, నా బిడ్డల కొరకు ప్రార్థించండి, నా భర్త కొరకు ప్రార్థించండి, నా కుటుంబంలో నెమ్మది లేదు, శాంతి లేదు, ప్రార్థించండి అని చాలామంది ఏడుస్తూ మరి ప్రార్థన కోరుతున్నారు. నా ప్రియబిడ్డలారా, నేను ప్రార్థన చేసేదానికన్నా మీరు ప్రార్థన చేస్తే చాలా బలంగా ఉంటుందని నేను చెప్తున్నాను. ప్రతిసారి నేను చెప్తూ ఉంటాను, మనం దేవుని సన్నిధిలో ఉండి మనం గోజాడాలి, కొట్లాడాలి. మన భర్త ఇంట్లో ఉన్నాడు అనుకోండి, ఏదన్నా అడగాలనుకోండి, ఇస్తావా, ఇస్తే తీసుకుంటానంటమ్మా, లేదు నాకు ఇచ్చిందాక కాదు, అది నాకు కావాలి, నాకు కావాలి అంటారు. మన ఇంట్లో ఉన్న పిల్లలు కూడా ఎట్లా చేస్తారు, ఏదైనా వస్తువు అడిగారు అనుకోండి, మమ్మీ నాకు అది కావాలి అంటే, కావాలంటే ఇవ్వనరా అని అంటే ఊరుకుంటారా? కొట్లాడి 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 నాకు అది ఇస్తావా లేదా, ఇస్తావా లేదా అని కింద పడి దొరలు. ఇప్పుడు కొత్తగా చిన్న చిన్న పిల్లలు కూడా సెల్ ఫోన్తో ఆడుతున్నారు. సెల్ ఫోన్ ఇయ్యలేదనుకోండి, ఇంకా సెల్ ఫోన్ తీసుకుని పాల్గొట్టేస్తున్నారు. అట్లాంటప్పుడే ఈ లోక మనుషుల కొరకే మనం అట్లుంటే పరలోక తండ్రి అడిగితే ఇవ్వడా బిడ్డ నీకు? తప్పకుండా ఆయన సహాయం చేస్తాడు. అందుకే ఈ ప్రార్థనలు, అందుకే ఈ వాక్యాలు, ఇవందరు యూట్యూబ్లో అనేక మంది భక్తులు వాక్యాన్ని అందిస్తూ ఉన్నారు. రేపు ఏం సంభవిస్తుందో మనకి తెలీదు, ఏం క్షణమవుతుందో తెలీదు. రేపు దాకెందుకు, మరుక్షణం నేను వాక్యం చెప్తున్నాను, నేనేమైతానో కూడా నాకు తెలియదు. బాగానే ఉన్నాం అనుకుంటాం కదా. మొన్న మాకు తెలిసిన ఒక అయ్యగారు ఉన్నాడు. అయ్యగారు వాళ్ళ భార్య పాపం వాళ్ళు ముస్లిమ్స్, దేవుని నమ్ముకున్నారు, చాలా విశ్వాసులు. ఎంత విశ్వాసులు అంటే ఆమె ఎన్ని పాటలు పాడుతుందో, డ్రమ్స్ కొడుతుంది, దేవుని వాక్యం ప్రకటిస్తుంది, గట్టిగా వాక్యం చెప్తుంది. అలాంటి ఆమెను బాగాలేదని హాస్పిటల్లో తీసుకెళ్తే 2 రోజుల్లోనే చనిపోయింది. మా అందరికీ ఎంతో దుఃఖం, బాధ. చూసారా, ఈ క్షణం ఏం జరుగుతుందో ఎవరికైనా తెలుసా? ఆమె ఇంకా బ్రతికుండవలసింది. ఆమెకి 48 సంవత్సరాలు, చిన్న వయస్సే. చూసారా నా ప్రియబిడ్డ, ఏ క్షణం ఏం జరుగుతుందో తెలుసా? ఈరోజు నేను బాగున్నాను అనుకుంటున్నావా? ఈరోజు నేను చేసేస్తున్నాను అనుకుంటున్నావా? నాకెవ్వరి సహాయం అవసరం లేదు, నా ఇష్టం ఉన్నట్టు నేను తిరిగేస్తాను అనుకుంటున్నావా? ఎప్పటికనుకోక బిడ్డ, దేవుడు చూస్తున్నాడు. నీ రేపేమి సంభవిస్తుందో తెలియదు, మరుక్షణం ఏమి సంభవిస్తుందో తెలియదు. కానీ ప్రభు సన్నిధిలో ఉన్నప్పుడు ఏది సంభవించినా అది మహిమ నీ కొరకే, ఆ మహిమ నీ కొరకే. యోబు భక్తుడు అన్నాడు, సమస్తాన్ని పోగొట్టుకున్నాడు. అంటున్నాడు, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొను, యెహోవా నామమునకు స్తుతి కలుగును కాక. అలాంటి విశ్వాసంలో మనం బలపడాలని ఈ సాయంకాల సమయంలో మీరు బలపడాలని నేను కోరుకుంటున్నాను. మీరు Prarthanashakthi టీవీ కార్యక్రమం వీక్షిస్తున్నారు, అనేక మంది ఫోన్ కాల్స్ చేస్తున్నారు, అనేక మంది మాట్లాడుతున్నారు. అమ్మ మీ వాక్యం వింటున్నామమ్మా, మేము బలపడుతున్నాం అంటున్నారు. అందుని బట్టి మీకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు వందనాలు తెలియపరచుకుంటున్నాను. ప్రార్థన చేసుకుందాం. సకలాశీర్వచన స్తోత్రాలకు మించిన మీ ఘనమైన నామము స్తుతింపబడదు కాక. నీవే అద్వితీయుడవు, మహాఘనుడవు, రాజాధిరాజ, జీవమిచ్చివాడ, జీవాధిపతి, నీకే స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. అయ్యా కృప చూపండి అయ్యా. అనేక మంది ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారయ్యా, నీ భక్తులు వెళ్ళిపోతున్నారయ్యా. అయ్యా అనేక మంది మరణంతో పోరాడుతున్నారయ్యా, అనేక మంది వేదనతో ఉన్నారు, బాధతో ఉన్నారు, దుఃఖంతో ఉన్నారు, కుటుంబాల్లో నెమ్మది లేక, శాంతి లేక.
ప్రభా, వారి కుటుంబాలను దర్శించమని ఈ సాయంకాల సమయమున ప్రార్థిస్తున్నాం నాయన. కనికరించండి, కృప చూపండి, బలపెట్టుకోండి తండ్రి. ఆత్మ కార్యాలు జరిగించమని ప్రార్థిస్తున్నాం నాయన. ఏ వేదనతో, ఏ దుఃఖంతో ఈ టీవీ దగ్గరకు వచ్చినారని నాకు తెలియదయ్యా. నువ్వు చూస్తున్న దేవుడు, వింటున్న దేవుడు, మాట్లాడే దేవుడవు, చూచే దేవుడవు, సహాయం చేసే దేవుడవు, మా కన్నీటిని తుడిచే దేవుడవు, మా బాధలన్నీ వినే దేవుడవు, మొరపెట్టగా వింటానన్నావు ప్రభా. అందుని బట్టి నీకు స్తోత్రాలు. అందుకే నీ సన్నిధిలో కూర్చుని మొరపెట్టుకుంటున్నామయ్యా. నీ సన్నిధిలో కూర్చుని వాక్యం వినాలని ఇష్టపడుతున్నామయ్యా. అయ్యా కృప చూపమని ప్రార్థిస్తున్నాం నాయన. బలహీనరాల్ని బలంతో నింపు నాయన, శక్తిహీనరాల్ని నీ శక్తితో నింపు నాయన. మాట్లాడేది నేను కదయ్యా, మీరు నా ద్వారా మాట్లాడమని ప్రార్థిస్తున్నాం. నన్ను సిలువ చాటుకు మరుగుపరిచి మీరే మహిమ పొందుకొనమని, ఏం మాట్లాడాలో మీరు నాకు బోధించమని ఇక్కడ కూర్చున్న ప్రతి బిడ్డ ఏ వేదనతో, ఏ దుఃఖముతో, ఏ బాధతో టీవీ దగ్గర కూర్చొని వాక్యం వింటున్నారు ప్రభా, ఆ బిడ్డల్ని బలపరచమని ప్రార్థిస్తున్నాం. వారికి మీ వాక్యం అందించమని ప్రార్థిస్తున్నాం. వారితో మీరు మాట్లాడమని ప్రార్థిస్తున్నాం నాయన. కనికరించండి, కృప చూపండి, మీరే మహిమ పొందుకొనమని యేసు అతి పరిశుద్ధ నామమును బట్టి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి ఈ దినాల్లో ఎక్కడ చూసినా భయంకరమైన పరిస్థితులే మనం చూస్తూ ఉన్నాము. స్త్రీల మధ్యనైతే ఏమి, స్త్రీలైతే మరి ఎక్కువగా చాలా పాపంలో పడిపోతున్నారు, కుటుంబాలని విచ్ఛిన్నం చేసేసుకుంటున్నారు, భయంకరమైన పరిస్థితులకు లోనైపోతున్నారు స్త్రీలు. మన ప్రియబిడ్డ, నువ్వు ప్రార్థన చేస్తున్నావా? అపవాదిని ఎదిరించమంటున్నాడు, వాడు మీ యొద్ద నుండి పారిపోవునంటున్నాడు. అపవాదిని ఎదిరిస్తున్నామా? మన కుటుంబంలో నెమ్మది లేదు, శాంతి లేదు, సమాధానం లేదు అని అంటూ ఉన్నాం. కానీ ఆ సమాధానం కొరకు మనము దేవుణ్ణి అడుగుతున్నామా? మనం ఎప్పుడైతే దేవుని గురించి అడుగుతామో దేవుడు మన పట్ల అద్భుత కార్యాలు జరిగిస్తాడు, ఆశ్చర్య కార్యాలు జరిగిస్తాడు. ఎంత గొప్ప దేవుడు అంటే అలాంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నందుకు దేవునికి వందనాలు, స్తోత్రాలు చెల్లించాలి. అందుకే అంటున్నాడు, ఎట్లున్న మన పరిస్థితి ఎలాగున్నది, మన కుటుంబ పరిస్థితి ఎలాగున్నది, మనం ఎలాగున్నాము? సాతానుడంట వాడి గాలం వేసి, Habakkuk గ్రంథం 1వ అధ్యాయం 15వ వచనంలో అంటున్నాడు, వాడు గాలం వేసి మానవులందరినీ గుచ్చిలాగి ఉన్నాడు, ఉరులు ఒగ్గి చిక్కించుకొనుచున్నాడు. వాడు తనలో వారిని కూర్చుకొని సంతోషపడి గంతులు వేస్తున్నాడట. వలలో చిక్కించుకుంటున్నాడు సాతానుడు. నిజమే, ఒక కథ ఉన్నది, కోతి ఉన్నదట. కోతిని పట్టాలని వాడు ఏం చేశాడంటే, పట్టుకోవడానికి ప్రయత్నం చేయడానికి ఒక బోన్ తయారు చేశాడంట కోతికి బోన్. ఆ కోతిని పట్టుకోవాలని దాంట్లో దానికి ఇష్టమైన పల్లీలు వేసిండట. పల్లీలు తెలుసు కదా, పల్లీలు మనకు కూడా చాలా ఇష్టం. ఆ పల్లీలు వేసి పెట్టాడంట. అవి పెట్టి మూత పెట్టి దానికి తాడు కట్టి, ఆ బోనుకి తాడు కట్టి చెట్టు పక్కన నిలబడ్డాడట.
నిలబడి చూస్తున్నప్పుడు మరి ఆ కోతి వచ్చింది. వచ్చి ఏం చేసిందంటే, అబ్బా ఎన్ని పల్లీలు ఉన్నాయనుకుని చక్కగా ఇట్లా పట్టుకున్నాయంట. పల్లీలన్నీ పట్టుకుని తీసుకుని పారిపోదామంటే ఏం చేస్తుందంటే, ముందు చెయ్యి ఇట్లున్నప్పుడు ఖాళీగా ఉండే, ఇప్పుడు ఏమున్నాయి, చేతులు ఏమున్నాయి, పల్లీలు ఉన్నాయి. ఆ పల్లీలు లాక్కోవాలంటే దానికి వస్తలేదు ఆ బోన్లోకి వెళ్ళి. ఆ ఎంత ప్రయత్నం చేస్తుంది కానీ ఆ బోన్లోకి వెళ్ళి చెయ్యి ఇడుస్తలేదు. ఎందుకు పట్టుకున్నది? చేతులు ఏమున్నాయి, పల్లీలు ఉన్నాయి, దానికి ఆశ. కానీ ఏంటి, విడిచిపెడతలేదు, గట్టిగా అట్లనే పట్టుకుని ఉన్నది. ఆ పల్లీలు పోకుండా అట్లనే పట్టుకుని లాగుతుంది లాగుతుంది. ఇంతలోకి వాడు వలేసిన వాడు వచ్చి దాన్ని పట్టుకొని తీసుకొని పోయాడు. నిజమే, మన జీవితంలో కూడా అంతే. పాపం అనేది మన చేతుల్లో నుంచి విడిచిపెడతలేదు. విడిచిపెట్టకుండా పాపాన్ని అట్లనే ఉంచి పైకి భక్తిగా క్రైస్తవులుగా పిలువబడుతున్నాం మనం. నా ప్రియబిడ్డ, ఏ రీతిగా ఉన్నాం మనం అలాగే ఉన్నాం. అందుకన్నాడు సాతానుడంట వాడి గాలం వేసి మానవులందరినీ గుచ్చిలాగి ఉన్నాడు. ఈ లోకంలో అంత భయంకరమైన పరిస్థితులు మనం చూస్తున్నాం. ఎక్కడ చూడండి, ఒక తండ్రి అయితే ఇద్దరు కొడుకుల్ని చాలా చూసినప్పుడు నాకు చాలా బాధ అనిపించింది. రెండు చేతులు కట్టేసి, కళ్ళకు గంత కట్టేసి ఆ బకెట్లో చచ్చిపోయేదాకా ముంచుతూ ఉన్నాడు. కన్న తండ్రి చూసారా, వాడికి ఎలాంటి బుద్ధి వచ్చింది? అందరం ఏడ్చినాం మేమైతే. అదే కాకుండా తల్లి మొన్ననే చూసాం, ముగ్గురు పిల్లల్ని పాయిజన్ ఇచ్చి చంపేసింది. చూసారా, భయంకరమైన దినాలను భర్తల్ని చంపేస్తున్నారు ఆడ స్త్రీలు. ఇంతకుముందు మగవాళ్ళు చేసేవాళ్ళు అట్లా, కానీ ఈ దినాల్లో అయితే స్త్రీలు ఎక్కువగా పాపం చేస్తున్నారు. భర్త ఉండగా కూడా ఇంకొక భర్తతో పోతున్నారు, బిడ్డల్ని విడిచిపెట్టేస్తున్నారు. నా ప్రియబిడ్డ, ఆయన అన్నాడు, గాలం వేసి లాగేస్తున్నది, ఉరులు ఒగ్గించి దాని వల్ల చిక్కించుకుని గంతులు వేస్తుందంట సాతానుడు. అందుకన్నాడు, అందుచే అంటున్నాడు, ప్రకటన గ్రంథం అంటున్నాడు 12వ అధ్యాయం 12వ వచనంలో అంటున్నాడు, అందుచేత పరలోకమా, పరలోక నివాసులారా ఉత్సహించుడి, భూమి సముద్రమా మీకు శ్రమ, అపవాది తనకు సమయం కొంచెమని తెలుసుకొని బహుక్రోధం కలవాడై భూమి మీదకి దిగి వచ్చినాడు. నిజమే, మన కుటుంబాలన్నింటిలో కోద్రం కలవాడే, కోపంతో వాడు ప్రతి గృహానికి వచ్చాడు. ప్రతి ఇంటిలో, ఏ ఇంట్లో నన్ను నెమ్మది ఉన్నదండి? ఏ ఇంట్లో సమాధానం ఉన్నదా? తండ్రి కొడుకులకు సమాధానం లేదు, తల్లి బిడ్డలకు సమాధానం లేదు, అత్త కోడళ్లకు సమాధానం లేదు, ఇరుగు పొరుగు వారి మధ్యన సమాధానం లేదు. ప్రతి చిన్నదానికి తప్పు పట్టుకోవాలి, ఏదో చిన్న విషయాన్ని కూడా భూతద్దంలో వచ్చేసి కొట్లాడుకోవాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే సాతానుడు ప్రతి గృహానికి వచ్చిండు. అందుకన్నాడు, తల్లిదండ్రులు పిల్లల కొరకు ప్రార్థన చేయాలి, తల్లిదండ్రులు బిడ్డల్ని దేవుని మార్గంలో పెంచడానికి ప్రయత్నం చేయాలి. అందుకన్నాడు, యేసయ్య కూడా ఈ లోకంలో ఉన్నప్పుడు సాయంకాలం ప్రార్థన గడిపేవాడు, తెల్లవారుజామున ప్రార్థన గడిపేవాడు, రాత్రంతా ప్రార్థనలో ఉండేవాడు ఆయన. కాబట్టి అందుకే అంటున్నాడు, మరి ఆయన కూడా ప్రార్థనలో ఆయన ఈ లోకంలో ఉన్నప్పుడు కూడా ఆయన కూడా శ్రమ అనుభవించాడు. ఆ శ్రమ అనుభవించాడు ఆయన కూడా. మనకి ఈ లోకంలో శ్రమే అన్నాడు, కానీ ధైర్యం తెచ్చుకోండి, నేను లోకాన్ని జయించి ఉన్నాను అన్నాడు. జయిస్తున్నావా బిడ్డ లోకాన్ని? కానీ లోకమే మనదనుకుంటున్నాం. లోకమంతా ఆశ చూపి మోసం చేస్తుందట. కానీ యేసయ్య అంటున్నాడు, నా దగ్గరికి రండి బిడ్డ, నేను మీకు విశ్రాంతి కలుగ చేస్తాను. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తాను. ఎవరిస్తారు విశ్రాంతి? ఈ లోకపు మనుషులు ఎవరు ఇయ్యరండి. మీకు అన్ని మేలులు చేస్తామంటారు, గుట్టిదే. ఎవరైనా కూడా ఈ లోకంలో ఎవరు మంచివారు కాదు, ఎవరు ప్రేమించేవారు లేరు ఈ లోకంలో. దేవుడు ఒక్కడే ప్రేమించే గొప్ప దేవుడు, యేసయ్య ఒక్కడే నమ్మదగిన దేవుడు. మన కొరకు ప్రాణం పెట్టి తన విలువైన రక్తాన్ని, పరిశుద్ధ రక్తాన్ని, నిష్కళంక రక్తాన్ని మన కొరకు ఆయన కార్చి మన కొరకు బలి అయి ఆకాశానికి భూమికి మధ్యన వ్రేలాడి మన కొరకు ఆయన చనిపోయి మళ్ళా తిరిగి లేచి పరలోకానికి వెళ్ళి మళ్ళా పరలోకం నుండి మనల్ని తీసుకుని వెళ్ళడానికి ఆయన మార్గం సిద్ధపరిచాడు. హల్లెలూయా! ఎంత గొప్ప దేవుడో తెలుసా? మనకి ఈ లోకమే కావాలంటున్నాం కదా మన దేవుడు. అందుకంటున్నాడు కీర్తన గ్రంథము 5వ అధ్యాయం 5వ వచనం 7వ వచనం, నువ్వు దుష్టత్వమును చూచి ఆనందించు దేవుడవు కావు, చెడుతనమునకు నీ యొద్ద చేటు లేదు, డాంబికులు నీ సన్నిధిని నిలవరు, పాపం చేయ వారందరూ నీకు అసహ్యులు, అబద్ధములాడి వారిని నీవు నశింపచేయుదువు, కపటము చూపి నరహత్య జరిగించువారు యెహోవాకు అసహ్యులు. నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరంలో ప్రవేశించెదను, నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధ ఆలయం దిక్కు చూచి నమస్కరించెదను అంటున్నాడు. నాకు ఇవన్నీ ఏం అవసరం లేదు, ఇవన్నీ చెడు లక్షణాలు, ఇవన్నీ మన జీవితాన్ని ఒక్కరోజు కూడా మనకి జీవితాన్ని ఇవ్వలేవు కాబట్టి అవద్దన్నాడు. అందుకే అంటున్నాడు విలాప వాక్యాలు 2వ అధ్యాయం 18వ వచనంలో, సీయోను కుమారి ప్రాకారమా నది ప్రవాహం వలె దివారాత్రము కన్నీరు పారనిమ్ము, విరామం కలగనీయకము, నీ కంటి పాపను విశ్రమింపనీయకము, నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టుము, నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించమంటున్నాడు. దేని కొరకు కుమ్మరించమంటున్నాడు? రే మొదటి జామున లేచి ప్రార్థించమంటాడు. మనకు ఆ రే మొదటి జామున లేస్తేనే నిద్ర ఎక్కువ, అంత 2 గంటల దాకా మేల్కొని ఉంటాం. మళ్ళీ లేవ్వాలంటే నిద్ర నిద్ర నిద్ర. కానీ ఆయన అన్నాడు, రేయి మొదటి జామున లేచి ప్రార్థన చేయమన్నాడు. నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధి నీ హృదయముకు, నీ పసిపిల్లల ప్రాణం కొరకు నువ్వు ఆయన వైపుకు చేతులెత్తున్నావు బిడ్డ.
మనకి ఎక్కడదండి 24 గంటలు పనేనా? సంసారం పని, భర్త పని, బిడ్డల పని, ఇంట్లో పని, బయట వాళ్ళ పని, ఫోన్ల పని. ఇప్పుడు ఇంకెక్కువ ఫోన్ల పని ఎక్కువైపోయింది. అన్ని ఇన్స్టాగ్రామ్లు అవన్నీ చూసుకోవడానికే టైం అయిపోతుంది. ఇంకా దేవుని సన్నిధిలో ప్రార్థించడానికి ఇంకెప్పుడు టైం ఉంటుంది? ఉదయం నుంచి సాయంకాలం వరకు మన సొంత పనులతోనే మనం సతమతమైపోతూ ఉంటాం, టైం సరిపోదు ప్రార్థించుకోవడానికి. ఎప్పుడు బిడ్డ? నీకు ఇచ్చిన భర్త కొరకు, నీకు ఇచ్చిన బిడ్డల కొరకు, నీకు ఇచ్చిన ఇరుగు పొరుగు వారి కొరకు నువ్వు ఎప్పుడు ప్రార్థన చేస్తావు? లేచి ప్రార్థన చేస్తున్నావా? సాతానుడు వాకిట్లో పొంచి ఉన్నాడట, ఏ క్షణాన్ని ఇంట్లోకి ప్రవేశిస్తాడో తెలియదు. అందుకే యోబు అన్నాడు, అరుణోదయాన్ని లేచి బిడ్డలు పాపం చేస్తారేమో అని ఒక్కొక్కరి కొరకు బలర్పించేవాడట. మరి చేస్తున్నావా? పాపం చేస్తారేమో అని బలర్పించినప్పుడు మరి మనమేం చేస్తున్నాం? అయినా కూడా శోధన రాలేదా? అయినా కూడా శ్రమలు రాలేదా? బాధలు రాలేదా? సాతానుడు రాలేదా? అబ్బా వాని చుట్టూ కంచె వేసావు, దేవుని దగ్గరికి వచ్చి అంటుంది, ఆయన చుట్టూ నువ్వు కంచె వేసావు, ఆ కంచె తీసేయి అన్నది. అట్లా కంచె మనం ఏం చేయాలి? ప్రార్థన అనే కంచె వేసుకోవాలి, మన బిడ్డలకి వేసుకోవాలి. అందుకే అంటున్నాడు, తెలివిగల స్త్రీలను పిలవనంపుడి. తెలివిగల స్త్రీలు దేనికండి? మన తెలివి దేనికి పనికిరాదు. కానీ చాలా తెలివిగలగా అనుకుంటాం, కానీ తెలివి ఏమి పనికిరాదు. కానీ ఆయన అంటున్నాడు, యిర్మీయా గ్రంథంలో అంటున్నాడు, తెలివిగల స్త్రీలను పిలవనంపుడి. యిర్మీయా గ్రంథం 9వ అధ్యాయం 17 నుంచి 20 వరకు చూస్తే, సైన్యములకు అధిపతిగా యెహోవా ఇలాగ సెలవిచ్చున్నాడు, ఆలోచింపుడి, రోదనం చేయి స్త్రీలను కనుగొనుడి, వారిని పిలవనంపుడి. తెలివిగల స్త్రీలను కనుగొనుడి, వారిని పిలవనంపుడి. మన కన్నీళ్లు కన్నీళ్లు విడిచినట్లుగాను, మన కనురెప్పల నుండి నీళ్లు ఒలుకున్నట్లుగాను వారు త్వరపడి మనకి రోదనం చేయాలంట. తెలివిగల స్త్రీలను, కన్నీళ్లు విడిచే స్త్రీలను పిలవాలంట. ఎందుకంటే మనం పాపంలో పడిపోకుండా. అందుకని కనుగొండి పిలవనంపుడి. ఎందుకు పిలవమంటున్నాడంటే, మరణం అంట మన కిటికీలు గుండా ఎక్కుచున్నది అంటున్నాడు. స్త్రీలారా, యెహోవా మాట వినుడి, మీరు చెవియొగ్గి ఆయన నోటి మాట ఆలకించుడి. మీ కుమార్తెలకు రోదనం చేయ నేర్పుడి, ఒకరికొకరు అంగలార్పు విద్య నేర్పుడి. వీధులలో పసిపిల్లలు లేకుండాను, రాజమార్గములలో యవనులు లేకుండాను వారు నాశనం చేయుటకై మరణం మన కిటికీలు ఎక్కుచున్నది, మన నగరంలో ప్రవేశించున్నది. ఇదే యెహోవాకి. ఎక్కడుందండి మరణం? ఎక్కడో ఉందా? లేదు, మన కిటికీలే ఉన్నదట, మన కిటికీల దగ్గరే ఉన్నదట మరణం. మనకు తెలుసు, చాలామంది కొంతమంది చెప్తారు, అరే రే ఇప్పుడే ఉండేనే చనిపోయిండు, అరే ఇప్పుడు మాట్లాడండి అప్పుడే ప్రాణం వెళ్ళిపోయింది ఏంటి అంటాం. ఎప్పుడు వెళ్ళిపోతుందో మనకు తెలుసా?
మరణం అనేది మన కిటికీలు. వాటిని కాపాడాలంటే పసిపిల్లల ప్రాణం కొరకు, మన బిడ్డల ప్రాణం కొరకు, మన భర్త ప్రాణం కొరకు, మన కుటుంబ ప్రాణం కొరకు ఆయన వైపుకు నీ చేతులు ఎత్తమని ఎత్తుతున్నావు నా ప్రియబిడ్డ? ఈ వాక్యం వింటున్నా నా ప్రియబిడ్డ? నా అందరూ నా అమ్మ నా కొరకు ప్రార్థన చేయండి అమ్మా, మీరు ఉపవాసం ఉండండి అమ్మా, గట్టిగా ప్రార్థన చేయండి అమ్మా అంటే నాకు ఎంతోమంది ఫోన్ కాల్స్ చేస్తారు. అమ్మా మీరు నా కొరకు ప్రార్థన చేయండి, ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి. నేను ఉపవాసం ఉండి ప్రార్థన చేసే కన్నా నువ్వు ఉపవాసం ఉండి నీ భర్త కొరకు, నీ బిడ్డల కొరకు నువ్వు కన్నీరు కార్చినప్పుడు దేవుడు నీ పట్ల అద్భుత కార్యాలు జరిగిస్తాడు. నేను అట్లనే తెల్లవారుజామున లేస్తాను, కన్నీరు కారుస్తూనే ఉంటాను, 2 గంటలు కన్నీరు కారుస్తూనే ఉంటాను, ఏడుస్తూనే ఉంటాను, పాటలు పాడతాను, స్తుతిస్తాను. నా బిడ్డల కొరకు, నా భర్త కొరకు, నా మన్మరాళ్ళ కొరకు, నా కొడుకుల కొరకు, కోడళ్ళ కొరకు, మీ అందరి కొరకు ఏడ్చుకుంటూ ప్రార్థన చేస్తాను. దేవదూతలు వచ్చి పరలోకానికి మన కన్నీళ్ళు తీసుకొని పోతాయట, అవి నెరవేరుతాయి. నా జీవితంలో అట్లా ఎన్నో అద్భుతాలు నేను చూశాను. అందుకే మీకు కూడా చెప్తున్నాను బిడ్డ, మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో దేవుడు మన పట్ల అద్భుత కార్యాలు జరిగిస్తాడు, మన కుటుంబం చుట్టూ ఉంటాడు. అందుకే అంటున్నాడు యాకోబు పత్రిక 4వ అధ్యాయం 4వ వచనంలో అంటున్నాడు, వ్యభిచారిణీలారా, ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరు ఎరగరా? కాబట్టి ఎవడు ఈ లోకంతో స్నేహం చేయగొన్నో వాడు దేవునికి శత్రువు. మనం ఈ లోకంతో ఎక్కువ స్నేహం చేస్తుంటాం. స్త్రీలమైన మనం ఒక ఇద్దరు కూర్చున్నాం అనుకోండి, మూడో వ్యక్తి గురించి మాట్లాడుతుంటాం, మనం మనం మాట్లాడుతుంటాం, మనం మన కష్టాలన్నీ ఇతరులకు చెప్పేస్తూ ఉంటాం. నాకు ఎవ్వరు ఫ్రెండ్స్ లేరు, నేను ఎవరికి నా కుటుంబం గురించి ఎవరికి చెప్పను, ఎవ్వరు నాకు ఎవరు లేరు, ఉన్నా కూడా నేను ఫ్రెండ్షిప్ చేయను. ఎందుకో తెలుసా? మన కుటుంబంలోనికి వచ్చి మన కుటుంబంలోనే మన సంగతులే విని బయట వాళ్ళకి చెప్తారు, మనతో ప్రేమగా ఉన్నట్టు నటిస్తూ ఉంటారు. కానీ మనం అలాంటివి చేయకూడదు. మన ఫ్రెండ్ ఒక్కడే, మన స్నేహితుడైంది యేసయ్య ఒక్కడే. ఆయనకు చెప్పు బిడ్డ, ఆయన సన్నిధిలో మోకాళ్ళుండు, ఆయన సన్నిధిలో కన్నీరు కార్చు, ఆయన సన్నిధిలో ఉపవాసం ఉండు. దేవుడు నీకెందుకు గొప్ప కార్యాలు చెయ్యడు? తప్పకుండా ఆయన కార్యాలు జరిగించే దేవుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, శక్తిమంతుడైన దేవుడు, పునరుత్థానుడైన దేవుడు, మనకి పునరుత్థాన బలాన్ని ఇచ్చే దేవుడు. మనం ఆయన సన్నిధిలో ఉండి ప్రార్థించినప్పుడు, మనం కన్నీరు కార్చినప్పుడు వినడా? నేను కూడా చాలామంది దగ్గరికి వెళ్తుంటే, నాకు సమస్యలు వచ్చినప్పుడు నేను కూడా ఏడ్చేడ్చి వెళ్ళి వాళ్ళ దగ్గర ఏడ్చి చెప్తుంటే, వాళ్ళు అనివారు ఎప్పుడూ ఏడుస్తూ ఉంటుందిలే, ఏడ్చి చెప్తూ ఉంటుంది అనేవారు. అప్పుడు అనుకున్నాను, మా తల్లి చెప్పింది, అమ్మ మనుషుల దగ్గర ఏడవద్దు, వాళ్ళ లాభం లేదు, వాళ్ళని వాళ్ళు కారు. దేవుని సన్నిధిలో ఉండి నీకు బైబిల్ ఇచ్చేనే ఆ బైబిల్ చదువుకుంటూ దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుంటూ, దేవ నా పట్ల ఎందుకు అద్భుత కార్యం జరిగించావు, నా బిడ్డల పట్ల ఎందుకు అద్భుత కార్యం జరిగించావు, నా భర్త పట్ల ఎందుకు అద్భుత కార్యం జరిగించావు, నీ సేవలో ఎందుకు అద్భుత కార్యం జరిగించావని ప్రార్థన చేయమని నా తల్లి నాకు పదే పదే సార్లు చెప్తుండే. ఎందుకంటే ఇంత చిన్న ఉత్తరం రాస్తుండే, ప్రార్థిస్తున్నావా ప్రార్థన చేసుకో, మోకాళ్ళుండు, దేవునితో పెనుగులాడు, నీకే సమస్య వచ్చినా ఆ సమస్యను దేవునితో చెప్పుకో అని నా తల్లి ఎప్పుడు ఇంత పెద్ద ఉత్తరం ఇన్లన్ లెటర్ ఉంటుండే కదా, దాంట్లో ఇట్లా చిన్నగా ఉంటుండే, రెండే లైన్లు ఉంటుండే, దాన్ని రాస్తుండే మా తల్లి. ప్రార్థన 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 చేయం. నిజమే, ఎన్నో శోధనలు మాకు, ఎన్నో బాధలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ఇరుకులు, ఎన్నో అవమానాలు, అన్నిట్లో నుండి దేవుడు సమర్థుడు, తప్పించగల గొప్ప సమర్థుడు. ఎందుకో తెలుసా? నా దేవుడు జీవం గల దేవుడు, నా దేవుడు అద్భుతాలు జరిగించే దేవుడు, నా దేవుడు ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడు. నీ పట్ల జరిగించడా బిడ్డ? తప్పకుండా జరిగిస్తాడు. నువ్వెప్పుడైతే ప్రార్థన చేసినావో, నువ్వెప్పుడైతే కన్నీరు కాస్తావో, నువ్వెప్పుడైతే ఉపవాసం ఉంటావు, నువ్వెప్పుడైతే తెల్లవారుజామున లేసి నీ భర్త కొరకు, నీ పిల్లల కొరకు, నీ పసిపిల్లల కొరకు నువ్వెప్పుడైతే ప్రార్థన చేస్తావో, ఆయన నీ కుటుంబం చుట్టూ కంచె వేస్తాడు. అపవాది రాదు, వస్తుంది, భయపెట్టిస్తుంది అంతే, ఉట్టుట్టుగా భయపెట్టిస్తుంది. భయపెట్టిస్తే భయపడద్దు, భయపడితే దాంతో ఏకమైపోయినట్టే మనం. భయపడద్దు అంటున్నాడు. అందుకే మనం భయపడద్దు అంటున్నాడు. కానీ పౌలు భక్తుడు నేను క్రీస్తును సంపాదించుకున్నాను అన్నాడు. ఎవరిని సంపాదించుకుంటున్నావు? ఈ లోకాన్ని సంపాదించుకుంటావా? ఫ్రెండ్స్ని సంపాదించుకుంటున్నావా? అవేమొద్దన్నాడు. క్రీస్తును సంపాదించుకుని క్రీస్తు కొరకు బ్రతకడానికి మనం నేర్పించుకుని మన బిడ్డలు కూడా దేవుని మార్గంలో నడవడానికి మనం ప్రయత్నం చేయాలి. నా ప్రియుడి, ఈ వాక్యం వింటున్నా నా ప్రియుడా, నువ్వే రీతిగా ఉన్నావు? సమస్యలు వచ్చిందని భయపడిపోతున్నావా? ఇంకా వివాహం కాలేదని భయపడిపోతున్నావా? ఉద్యోగం రాలేదని భయపడిపోతున్నావా? దేని కొరకు భయపడిపోతున్నావు? ఆయన అంటున్నాడు, స్త్రీలరా యెహోవా మాట వినండి. ఆయన మాట వింటే అద్భుతాలు జరిగిపోతాయి. ఆయన మాట వింటే ఆశ్చర్యకార్యాలు జరుగుతాయి. ఆయన మాట వింటే నీకు ఉద్యోగం వస్తుంది. ఆయన మాట వింటే నీకు వివాహం జరుగుతుంది. ఆయన మాట వింటే నీ గర్భఫలం ఆయన అనుగ్రహిస్తాడు. అంత గొప్ప దేవుడు మనతో ఉన్నాడు. అందుకే మనం అన్నాడు, ఆయన కూడా ఈ లోకంలో ఉన్నప్పుడు ఆ హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 7వ వచనంలో అంటున్నాడు, శరీరధారి అయిన దినములలో మహారోదనతోను కన్నీళ్లతోను తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగినందున ఆయన అంగీకరింపబడ్డాడు. గొప్ప దేవుడు ఆయన. ఆయన శరీరధారి అయి ఉన్న దినాల్లో కూడా ఆయన రోదనం చేశాడట, కన్నీళ్ళు చేశాడట. తన మరణము నుండి రక్షింపగలవానికి యాచనలు ప్రార్థనలు చేశాడట. మరణము నుండి రక్షింపగలవానికి. నువ్వు చేస్తున్నావా మరణం నుండి? నువ్వు చనిపోతే ఎక్కడికి వెళ్తావో తెలుసా? ఎక్కడ ఉంటావు అనుకుంటున్నావు? పరలోకంలో ఉండాలని లేదా? పరలోకంలో వెళ్ళాలంటే అంత ఈజీ కాదమ్మా, అంత ఈజీ కాదు. వెళ్ళిపోతాంలే చాలామంది అంటారు, అబ్బబ్బా ఇక్కడ అన్ని శ్రమలు అవుతున్నాయి, ఎప్పుడు చచ్చిపోతామో పరలోకానికి వెళ్ళిపోతాంలే. అంత ఈజీ కాదు పరలోకానికి వెళ్ళడానికి. మనం ఈ లోకంలో ఉన్నప్పుడు ప్రభు కొరకు జీవించాలి, ప్రభు కొరకు సాక్ష్యం ఇవ్వాలి, ప్రభులో మనం పెరగాలి, మన కుటుంబాన్ని పెంచాలి, మన బిడ్డల్ని పెంచాలి. అప్పుడు ప్రభు వచ్చినప్పుడు కూడా అప్పుడు అయ్యా నేను వస్తున్నానయ్యా అని చెప్పడం మనం. ఆయన కూడా అంతే. ఈ లోకంలో తన్ను మరణము నుండి రక్షింపగలవానికి యాచనలు ప్రార్థనలు చేయనందువల్ల ఆయన అంగీకరింపబడ్డాడు. నువ్వు చేస్తున్నావా? నువ్వు ఆయనకు అంగీకరింపబడాలంటే ఆ లక్షణాలు నీలో ఉన్నాయా? లేకపోతే ఈ రోజు నుంచి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయి, కన్నీళ్ళు విడువు, ప్రార్థన చేయి. అయ్యా పాప నన్ను క్షమించయ్యా, అయ్యా నీ కొరకు నేను బ్రతుకుతానయ్యా. అందుకే అన్నాడు, యెరూషలేము కుమార్తెలారా నా కొరకు ఏడవకండి, మీ కొరకు, మీ బిడ్డల కొరకు, మీ కుటుంబాని కొరకు ఏడవండి అంటున్నాడు. ఏడుస్తున్నామా? ఏడకపోతే ఈ రోజు నుంచన్నా మీరు ప్రార్థన చేయండి అనకండమ్మా, మీరు ప్రార్థన చేయండి. మీ బిడ్డల కొరకు మీరు ఏడవండి. బిడ్డల మరణాన్ని నుండి తప్పించడానికి కొరకు ఆయన సన్నిధిలో ఉండి గోజాడి, ప్రభువా నా బిడ్డల్ని రక్షించండి అయ్యా, నా బిడ్డల్ని మరణం నుండి తప్పించండి అయ్యా, నువ్వు తప్పించగల గొప్ప సమర్థుడు అయ్యా అని నువ్వెప్పుడైతే ప్రార్థన చేస్తావో దేవుడు తప్పకుండా నీ బిడ్డల్ని ఆశీర్వదిస్తాడు. అందుకే అంటున్నాడు యెహోవా సన్నిధిని ప్రభు విలాప వాక్యాలు 3వ అధ్యాయం 32వ వచనంలో అన్నాడు, ప్రభు సర్వకాలం విడనాడడు, ఆయన బాధ పెట్టినను తన కృపా సమృద్ధిని బట్టి జాలిపడను, హృదయపూర్వకంగా ఆయన నరులకు విచారమునైనను బాధనైనను కలుగచేయడు. హృదయపూర్వకంగా చేయడు. కొన్ని మనమే తెచ్చుకుంటాం, కొన్ని గొడవలు మనమే తెచ్చుకుంటాం, కొన్ని మనమే చేసుకుంటాం కొన్ని పనులు. కానీ ఆయన సర్వకాలం విడవడంట, నిన్ను కాపాడతాడు, నిన్ను సంరక్షించడానికే ఆయన సమీపంగా ఉన్నాడు. నా ప్రిబిడి వాక్యం వింటున్నా నా ప్రిబిడ, నీ జీవితం ఏ రీతిగా ఉన్నది? స్త్రీలరా యెహోవా మాట వినండి. వింటారా? ఇక్కడి నుంచి విని దేవుని వాక్యము చదువుకుంటారా? ప్రార్థన చేసుకుంటారా? రే మొదటి జామున లేసి నీ బిడ్డల కొరకు, నీ పసిపిల్లల ప్రాణం కొరకు ఆయన వైపు చేతులెత్తరా? మీకు సమస్యలు ఏమన్నా ఉంటే ఆయన సన్నిధిలో మోకారుండి మోకరించి ఉపవాసం ఉండి కన్నీరు కార్చి గెలుచుకుంటారా? మీకే ఇచ్చి పెడుతున్నాను, గెలుచుకుంటే దేవుడు గొప్ప కార్యాలు మీ పట్ల నెరవేరుస్తాడు. ప్రార్థన చేసుకుందాం.
దయగల తండ్రి, ప్రేమ కలిగిన ఆయన, అద్భుతాలు చేయవాడా, ఆశ్చర్య కార్యాలు జరిగించేవాడా. ఎవరైతే టీవీ దగ్గర కూర్చుని వేదనతో, బాధతో, బిడ్డల మాట వింటలేరు, భర్త మాట వింటం లేడు అని ఎంతమంది రోధిస్తున్నారు, భార్య మాట వింటలేదని, ప్రభా ఇంట్లో గొడవలు జరిగిపోతున్నాయి, వివాహాలు కాటలేదని, ఉద్యోగాలు లేవని అనేక మంది ఎంతమంది అయితే ప్రభా రోధిస్తున్నారో వారిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి బాబు, వారిని జ్ఞాపకం చేసుకోండి. సాతానుడు వారి కుటుంబంలో చెలరేగిపోతున్నాడయ్యా. ఆ కుటుంబంలో ఉన్న సాతాన్ని నజరేయుడైన యేసు నామమున బంధిస్తున్నానయ్యా. దురాత్మ సమమున అగ్నితో కాల్చివేస్తున్నానయ్యా. అయ్యా బిడ్డలకి నెమ్మది దయచేయండి, శాంతి సమాధానము దయచేయండి. అయ్యా నువ్వు త్వరగా రానన్నవయ్యా, నీ రాకడలో మేమందరం ఎత్తబట్ట కృప చూపండి. అద్భుత కార్యాలు మీరు జరిగించి మీరు మహిమ పొందుకొనమని యేసు అతి పరిశుద్ధ నామమును బట్టి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు దీవించి ఆశీర్వదించును గాక. మీ ప్రార్థన అవసరతలు కొన్ని తప్పకుండా ఈ స్క్రీన్ పై కనపడుతున్న ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి. మీ కొరకు తప్పకుండా ప్రార్థిస్తాము. తప్పకుండా ఈ ఎపిసోడ్ని మీరు బలపరచాలని నేను కోరుకుంటున్నాను. తప్పకుండా మీరు బలపరుస్తారు కదా. దేవుడు మీ కుటుంబాలని ఆశీర్వదించును కాక. దేవుడు దీవించి ఆశీర్వదించును కాక.